మీరు డ్యాన్స్ చేసుడు, మీరు కళ్ళు తాగుడు, మేము పైసలు ఇచ్చుడా.
అందరికీ రామ్ రామ్. పొద్దున పొద్దున అయితే ఈరోజు అయితే చందా చేయడానికి వెళ్తున్నాము. సో మా హౌలే వాళ్ళు చూడండి, నేను వీడియో తీస్తే నవ్వుతుండ్రు వీడు. అరే ఏమైందిరా నీకు
ఈ గుండుగాడు, ఈ గుండుగాడు
ఈరోజు చందా ఎంత టార్గెట్?
ఒక మూడు నాలుగు వేలు చాలు
అంత సరిపోతా? మూడు నాలుగు వేలు
ఈ రోజుకి సరిపోతుంది.
చెప్పురా పవన్. నిన్నైతే మా వాడైతే మస్తు దునికినట నాగపూర్లో.
చెప్పురా పువ్వా.
ఏ దూకిండట
గుద్దవల్ల తాగిండు, గుద్దవల్ల తాగిండు నాగపూర్లో.
డ్యాన్స్ చేసిండ్రా, అర్థమవుతుంది రా తెలంగాణ యాస.
కోనరా దూకిండు డాన్స్ పని మా అసలు డాన్సర్స్ కి దూకోనరా.
దుంకిండు, డ్యాన్స్ చేసిండు, ఏమైనా ఇట్లా చెప్పాలరా.
తెలుగులో మాట్లాడరా ఎర్రి పువ్వ.
సో మా పవన్ గాడు అయితే వస్తున్నాడు.
ఇగో మా అన్న హీరో
మా క్యాషియర్ మా క్యాషియర్
మా టార్గెట్ టార్గెట్ ఎంత? చంద చందా టార్గెట్ ఎంత?
యాభై.
మా క్యాషియర్
గోపాల్పేటకి అయితే వెళ్తున్నాము. సో మా తండ్రులు అయితే ఇంకా ఎక్కువ అయ్యారు, అందుకోసం గోపాల్పేటలో రే రుక్ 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 చాలా రుక్ అన్న సేట్ అయితే ఆరామ్ సుక్కున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు.
అయితే నువ్వు మందు కొట్టినట్టు.
మా కోण రాత మసే మనకి గారు
అని తీసుకొచ్చింది. అటు ఒకటే అన్న, అటు సైడ్.
పంద్ర అయిపోతుంది. చింటనా ఎంత రాస్తావు అంటే వా వా ఉండాలి. మామ ఎంత మొత్తం రెండు వేలు పైననే.
ఉందా?
కాదు, లాస్ట్ టైం ఐదు వందలు ఏమో ఉంది, ఇంట్లోనే ఉన్నది.
ఓ నేను ఆ రోజుకే చెప్పిన ఒకటే మాట, ఏమన్నా నాన్న నాతో డబ్బులు ఉన్నాడు ఎన్నన్నా రాస్తా, లేనినాడు మాత్రం ఎంత రాస్తా అంత తీసుకోవాలని చెప్పిందా లేదా?
అబ్బా ఎట్లా
చెప్పి చెప్పిందా లేదా? ఆ రోజు కన్నా ఇవాళ నాతో డబ్బులు ఎంత రాస్తున్నా అని చెప్పిన నీకు మీకు చెప్పిన.
కాదు, అట్లా అంటే ఎట్లానే?
ఫస్ట్ అదే two hundred net cash. First బొన్గి పూట మా సొంత సమాజ రాస్తుంటూ ఎంత రాసుద్దాం.
ఇక నువ్వు అట్లా చేస్తే నేను రాయ్య మరి.
రాయగారిని కూకున్నారు. ఏ రాజశేఖర్ చెప్పురా, అంత మంచిదా? ఇంకేం ఇంకేం నడుస్తుంది? అయిపోయిందా మీ షెడ్లు అయిపోయిందా?
ఏం రా, ఏమి ఇస్తున్నారు ప్రోగ్రామ్ అన్న?
సో మాది కూడా మంచిగా చందా బుక్ పట్టుకున్నారు పాతయి. అరే బాపు అన్నీ అయిపోయిందా?
ఏ పాతదిరా.
అది పాతది అంటున్నా.
వాళ్ళు రాసేస్తుండ్రు ఆల్రెడీ. నువ్వు మా
మా బాబాయ్ ఉన్నాడు కదా, ఇంకేంది? అరే ఏమైందిరా, స్కూల్ పోవా? ఎందుకు ఎందుకురా స్కూల్ వెళ్ళరా, మంచిగా చదువుకోరా. ఇగో ఇట్లా ఐఏఎస్ వైఎస్ మంచిగా రోడ్లు మీద తిరుగు. ఎందుకు రైడిస్తావు? అగో చెప్పాయి, దేనికి ఏమైనా చెప్పు. బడికి పోవంటే పోతాడా?
గాయస్ ఎప్పుడు మా వాళ్ళు అయితే లేట్ ఉంటారు, ఉంటా అయితే బయట పిలుస్తుంటారు అందరినీ. సో మా బాబా అయితే ఎప్పుడు లేట్ ఉంటుంది. ఇగో ఏమంటుండే ఇంకా
అరే తూ ఫోన్ బంద్ కర్ రहा.
గణపతి షెడ్ కోసం అయితే సామాన్ తీసుకోవడానికి అయితే గుబాయిబాడి అయితే తీసుకెళ్తున్నాం. సో పట్రా క్యాచ్ బుల్లోడా. గాయస్ మన పవన్ గాడు అయితే ఫస్ట్ ట్రాక్టర్ నడుపుతున్నాడు. అరే వస్తుందా రాదా నీకు? అరే అరే మెల్లగా, అరే జాగ్రత్త మళ్ళా. అరే గాయస్ ఎక్స్ప్రెస్ కాంటాక్ట్ లాగా ఉన్నది. జాందో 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 జాందో.
స్టార్ట్ అయితే కొంచెం ఐదు నుంచి స్టార్ట్ అయితేనే ఎక్కువ అవుతుంది. మనం ముందుకు ముందే నలభై స్టార్ట్ కాదు
ఏ అది నాకు తెలుసు, నాది ఒకటి ఇప్పుడు నాది మెల్లగా ఉంటుంది, ఇది కూడా మెల్ల మెల్ల అలవాటు అవుతుంది కదా.
అనుకుంటున్నాను. అదే కదా అదేనే ఇప్పుడు ఒక్క
ఎన్ని గణపతులు ఉన్నాయి అన్నిటికీ మనం ఒకసారి సప్లై ఒకసారి చెప్పి
రెండే ఉన్నాయి మా పెద్ద రెండే.
పంపించేస్తారు, వాటర్ పంపించేస్తారు.
లాస్ట్ దారి ఈ ఏ దూకారు. హలో
నీకు నా మీద కనురా. Hi uncle.
Hi
ఇగో మాకు అంకుల్ అయితే మొత్తం ఫ్రీలో అయితే ఇస్తుండు. మొత్తం ఏమంటారు దీనికి,
సీలింగ్ పైప్
సీలింగ్ పైప్లో ఇస్తుండు. సో ఇగో మన గబ్బగాడు అయితే కష్టపడుతున్నాడు. మన కృష్ణగాడు చూడండి ఇప్పుడు ముఖం. మన పవన్ గాడు అయితే ఆరామ్స్ ఉన్నాడు. ఏం టక్లే భాయ్ పని చేయ కదా,
full headache,
night drinking.
night drink, night full drinking.
మీకు water supply చేస్తాం,
Okay water
purify water మొత్తం చల్లటి మీ తండా మొత్తం.
ఓకే
గణపతి మండపాలకు కూడా ఫ్రీ.
ఓకే thank you.
పెట్టిన పైసలు మొత్తం గణపతిలో కడతాం నిజమా?
అన్న అన్నదానం రోజు ఏదైనా చేస్తాం కానీ మామూలు అయితే వేయం.
ఇగో
మరి అన్నదానం రోజు అది మొత్తం
అందరికి రామ్ రామ్.
ఏది నచ్చితే అది ఇస్తాం కానీ మీకు మాత్రం ఎంకరేజ్ చేయం ఇక.
ఇటుడే అందరికి రామ్ రామ్. జగనన్న మందు కొట్ట పోతున్నాడు, అని వీడియో తీస్తున్నాడు.
కాదు ఇదో కాదు అత్తది ఇలా పొద్దుకి అత్తది కానీ కీర్తి
మంచి మంచి మాట అయిపోయిండు జగనన్న. అది కరెక్టే హండ్రెడ్ పర్సెంట్.
అవును మరి ఊరికే మనమే డీజిల్ పెట్టి మనమే తాగిపించినట్టు అవుతుంది. మేము పైసలు ఇయ్యము ఇక.
అది
మరి డీజే నీదే ఇక మొత్తం.
ఏం ఏం పెట్టుకున్నా మాకు సంబంధం లేదు. మన ఉంటే మీరు మీరు పైసలు వేసుకోరు, మీరు తాగోరు, తేలరు.
ఓకే
మన కళ్ళు పంపించేటోడు గారు. కళ్ళు మీరే మీరు గ్యాస్ చేసుడు, మీరు కళ్ళు తాగుడు, మేము పైసలు ఇచ్చుడా
వాళ్ళు ఒక్కో ఒక్కో డ్యాన్స్ చేయరు. ఆ గణపతి ఆడ పెడతారు, పోయి తాక్కుంటా కూర్చుంటారు, అయిపోయా.
అయిపోయి మన మళ్ళీ పైసలు ఇచ్చిన వాళ్ళు ఎగిరిపిస్తారు.
పెట్టుడే తాగడు కోసం మరి.
అంతే మరి.
గోపాల్పేట వాళ్ళు చూడండి, ఆల్రెడీ షెడ్ కూడా అయిపోయింది వీళ్ళది, జస్ట్ డెకరేషన్ మాత్రమే ఉన్నది. చూసుకోండి గాయ్స్. ఇక్కడైతే మా గోపాల్పేట ఏమంటారా, గొర్రెలు వెళ్తున్నాయి. ఏం కాయకతిరింది
గొర్రెలు
కాయకతిరిగా గొర్రెలు గొర్రెలు వెళ్తున్నాయి గాయ్స్.
గొర్రెలు మీటింగ్ కర్ రహే.
ఇక మా వాళ్ళు ఇక్కడ మీటింగ్ అయితే ఆరామ్ చేసుకుంటున్నారు. సో ఏమేమి చేద్దాము ఆగమనంకి. హాయ్ ఇప్పుడు హాయ్ ఏమంటారు ఒకసారి. ఓకే
तो पीएन पेज को खेल डिग्री है जाना अब्बर जाना जाना है रात
మా తాతయ్య జుగాడు వేస్తుండు. సో అది అది వెళ్తలేదు కట్టే జుగాడు అంటారు, ఏమంటారా భయ్? మా వాళ్ళు అయితే మంచిగా కొబ్బరికాయ కొట్టిండు నిన్న, అందుకోసం వెళ్తలేదు. మా తాత అయితే మంచిగా ఒక జుగాడు వేస్తుండు గాయస్.
ఎస్టిమేట్ పెట్టిండ్రు.
మా దాదా వల్ల అయితే ఈజీగా అయితే వెళ్ళిపోయింది. Thank you డోగ్రా. ఏ డోగ్రా రామ్ రామ్ కో చికెన్ కానీ రామ్ రామ్ కానీ హసస్ కానీ డోగ్రాయి హసస్ కానీ డోగ్రాయి
तू के बार हाजर महाराज तू के
రామ్ రామ్ కిందకే గాయస్ అందరికి రామ్ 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 గాయస్.
तू के दे
ఆడుతూ పాడుతూ అదే శేషర్కుండ చేరుకున్నాము. సో చూద్దాము. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా,
ఏ ఇక్కడ ఇక్కడ వస్తామని అసలు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది
అసలు ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము. సో ఇక్కడ కొంచెం దూరంలో అయితే కొంచెం పని ఉండే మా ఆవిడకి, దానికోసం వచ్చినాం. శేషర్కుండ కవర్ చేద్దాం, శేషర్కుండ వచ్చాను. సో ఇక్కడ జాతర కూడా ఉన్నది చూడండి, ఏమేమో అమ్ముతున్నారు ఇక్కడ.
రింగ్
ఓ గ్రేట్ శేషర్కుండలో ఇక్కడ వచ్చి మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
అడుగు పెట్టేసినాం.
శేషర్కుండలో అయితే ఇట్లా ఉంటుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలే. జస్ట్ నేను వాటర్ ఫాల్ ఉంది అనుకుంటా కానీ సో కొబ్బరికాయ అన్నీ అమ్ముతున్నారు. ఇస్లాపూర్ ఇస్లాపూర్ ఇస్లా గాయస్ నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత హైలైట్ వాటర్ ఫాల్ ఉందంటే అని. సో మన పొచ్చర్ లెక్క వాటర్ ఫాల్ ఉందని కానీ ఇక్కడ వస్తే మాత్రం అసలు అద్భుతంగా అయితే ఉన్నది. సో ఒక్క ఒక్కరిని వచ్చి పెడతా చూడండి. One two three let's go. చూడండి గాయస్, నయాగరా వాటర్ ఫాల్ ని మించి అయితే ఉన్నది. సో ఈ యొక్క కొండ లేకపోతే ఇంకా హైలైట్ అయితే ఉండేది. సో ఈ కొండ వల్ల అయితే వాటర్ ఫాల్ వ్యూని అయితే మొత్తం మిస్ అవుతున్నాము. సూపర్ సూపర్ అయితే ఉన్నది చూడండి. బాప్రే, ఓహో సూపర్ ఉంది గాయస్, నాకైతే మస్తు నచ్చింది వాటర్ ఫాల్.
చూడండి ఇక్కడ అక్కడ ఒకటి ఇంకా ఆటో మొత్తం అది ఈ కొండ వల్ల అయితే వ్యూ మొత్తం మిస్ అవుతుంది. కానీ సూపర్ ఉంది వాటర్ ఫాల్. చాలా మంది అంటే చాలా మంది వచ్చిండ్రు పర్య పర్యాటకులు చూడ్డానికి. అరే అక్కడ అక్కడ వెళ్ళాలిరా మనం, అక్కడ వెళ్దామా? అట్లా బైక్ మీద అట్లా వెళ్ళాలి, ఇక్కడ ఇక్కడ రావాలి. గాయస్ అక్కడి నుంచి వ్యూ అయితే మస్తు కనిపిస్తుంది. ఇంకా గాయస్ చిన్న చిన్న వాటర్ అయితే బిందులు అయితే పడుతున్నాయి, ఆరామ్సే అయితే అనిపిస్తున్నది. ఇప్పుడు నిజంగా చెప్తున్నా హైలైట్ అయితే ఉన్నది. నేను నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంత. పోనీ పోనీ పోనీ.
గణపతి కుగై మేలోచు.
మా వాళ్ళు అయితే మొత్తం రెడీ అయితే చేస్తున్నారు, మొత్తం సీలింగ్ బీలింగ్ అంతా అయితే చేస్తున్నారు. సో ఈరోజు మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది.
అరే చెక్ బాపు కన్నావా ఇది ఉంది.
కాల.